ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న SATYAM DHARMAM SD NEWS.
సమాజానికి మంచి చెడు తెలియజెప్పే బాధ్యత కలిగిన వ్యక్తులు, సంస్థలు, వర్గాలు ప్రజల్లో విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన అత్యంత కీలక స్థానంలో ఉంటాయి. అలాంటి బాధ్యతగల స్థానంలో ఉండి ఒక కుటుంబం లేదా వ్యాపారం నిర్వహిస్తున్న వారిపై ఆధారాలు లేకుండా అసత్య ఆరోపణలు చేయడం సమాజ నైతిక విలువలకు విరుద్ధమని శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన ఓ వ్యాపారస్తులు తంగుడి అప్పనశెట్టి కుమారులు శ్రీనివాసు, రమణమూర్తి అన్నదమ్ములు ఆవేదనతో మీడియా ముందు వ్యక్తపరిచారు. సరే, మా వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే దానికి న్యాయపరమైన, చట్టపరమైన అధికారులు సంప్రదించి తగు సూచనలు చేయాలేగాని ఇలా వ్యాపారంపై దుష్ప్రచారం చేస్తూ కేవలం ఇలా వ్యాపారాన్ని టార్గెట్ చెయ్యకూడదని తెలిపారు.
మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము. వ్యాపారం అయిన తర్వాత లారీలు, వ్యాన్లు వస్తుంటాయి. సంస్థలు నడిపిన వాళ్ళు రోజుకి ఐదారు బస్సులు తిప్పుతుంటారు. మాకు ఎప్పుడో లారీయో వ్యాన్ వస్తుంటుంది. ఇన్కమింగ్ అండ్ గోయింగ్ టైం అనేది పోలీసులు నిర్ణయిస్తారు. వాళ్ళ వాళ్ళ టైంలో వాళ్ళు వాళ్ళ వెహికల్స్ అనేది పంపించడం లోపు జరుగుతుంది. వీళ్ళు ప్రత్యేకంగా అధికారులకి పనులు అధికారుల తాలూకా వృత్తిని, పనిని వీళ్ళు తెలియజేసినట్టుగా కంటిన్యూషన్ మా మీద మెసేజ్లు, ఫోన్లు, వీడియో ద్వారాగా, పేపర్ల ద్వారాగా మాకు దుష్ప్రచారం చేస్తున్నారు. దీని మీద మాకు మానసిక ఒత్తిడి అవుతున్నది. దీని మీద ఫ్యామిలీస్తో ఉన్నాము, గౌరవంగా బతుకుతున్నాము. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని సమాజానికి, ప్రజాశ్రేయస్సుకి ఎటువంటి ఇబ్బంది కలిగిన ఎక్కడైనా మీరు ముందుకు వచ్చి చేయడంలో తప్పులేదు. గతంలో ఇలా చేసే ఒక డ్రైన్ని కూలగొట్టేసి ఈవేళ డ్రైన్ వాటర్ రోడ్డు మీద వదిలేసిన పరిస్థితి ఉంది. కావాలంటే వెళ్ళి చూడండి, వీడియో పెడతాను. అంతేగాని ఎవరో ఏదో తృప్తిపరిచారని, లబ్ధి చూపించారని ఒకళ్ళని టార్గెట్ చేసి ఇలా ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు. దీని మీద మేము లీగల్గా వెళ్ళడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. వాళ్ళ దానికి రేపొద్దున ఫేస్ చేయాల్సి ఉంటుంది. లేకపోయినా మీరు మీ పనులు మీరు న్యాయంగా చేసుకుని, సవ్యంగా చేసుకున్నట్టుంటే అందరికీ మంచిది. ఏ ఒక్కరినో టార్గెట్ చేయడం అనేది, వీడు వ్యాపారస్తుడు, కోమటి కులానికి చెందినవాడు, వీడేం చేస్తాడు కదా, వీడేం చేయగలడు కదా అని ఆలోచన అయితే మాత్రం మంచిది కాదు. ఆఫీసర్లకు ఫోన్ చేయడం, ఆఫీసర్లకు ఫోన్ చేయడం, కొంతమంది మాత్రం ఇలాంటి పనులు మానుకోవడం అనేది చాలా మంచిది. ఇది లేకపోయిన ఎడల లీగల్గా వాళ్ళు మా నుండి వాళ్ళు దానికి సంబంధించిన కాగితాలు వస్తాయి. దానికి మీరు దాన్ని ఫేస్ చేయాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి మేము ఎవరిని ఇబ్బంది పెట్టే మనుషులం కాదు, ఎవరికి ఎవరు ప్రసక్తికి వెళ్ళే మనుషులు అంతకంటే కాదు. కాబట్టి మా మా వ్యాపారాలు మేము చేసుకునే మనుషులు. తప్పుడు వ్యాపారాలు చేసినట్టుగా గతంలో ఒక జినుగుల బస్తాల మీద పాత ఎఫ్సి అంకెల్లో జినుగుల బస్తాలు వచ్చాయి. అది కోటా బియ్యం అని పదేసారి పదేసార్లు చూపించారు. శనగగుడ్ల బస్తాలకి కోటా బియ్యం అని చెప్పారు. చింతపండు బస్తాలకి గంజాయి పొట్లని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు ఆ సంస్థ వాళ్ళు. పోలీసులు నవ్విపోయారు. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి మంచివారు ఎవరో, చెడ్డవారు ఎవరో, ఏ కుటుంబం ఎలాంటిది అనేది వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ నోటీసులో ఉంటుంది. కాబట్టి కంప్లైంట్ ఇచ్చామన్నది కరెక్ట్ కాదు. కంప్లైంట్ ఎంతవరకు కరెక్ట్ అనేదే కరెక్ట్, అది ఎంతవరకు నిజమనేదే కరెక్ట్. గతంలో వాళ్ళు మీ కంప్లైంట్లు ఇచ్చామని చెప్పారు సంస్థ వారు. ఎందుకంటే వాళ్ళు తప్పుడు మనుషులు, తప్పుడు బుద్ధులు కలిగిన వాళ్ళు, వాళ్ళ ఆలోచన విధానాలు తప్పుగా ఉంటాయి. మేము వ్యాపారస్తులు, మా వ్యాపారాలు మేము చేసుకుని బతుకుతున్నాం. మాకు ఇట్లాంటి మానసిక ఒత్తిడి చేసిన యెడల దానికి తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దయవుంచి మా పనులు మేము చేసుకుంటాం, మీ పనులు మీరు సమాజానికి ఉపయోగ పనులు మాత్రం చెయ్యండి, ప్రజలకు ఇబ్బంది పెట్టే పనులు మాత్రం చేయకండి. అన్ని రోడ్లు శిరీష మేడం గారు మీ దయతో బాగుపడుతున్నాయి. మా వీధికి కూడా రోడ్డు వేయండి. సంస్థల వాళ్ళు ప్రైవేట్ రోడ్డు అని చూపించుకోవడానికి రోడ్డు వేయించట్లేదు. దయవుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. కాబట్టి మా వీధికి రోడ్డు వేయండి శిరీష మేడం గారు. మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, చూస్తున్నాము. చిన్న చిన్న పల్లెటూర్లకి, కొండల మీద పల్లెటూర్లకి రోడ్లు వేస్తున్నారు. టౌన్లో నడిబొడ్డులో ఉన్న రాజ్కుమార్ హాస్పిటల్ రోడ్డు ప్రజలు ఏం చేశారు తల్లి? మీరు మంచి మనసుతో చాలా మంచి కార్యక్రమాలు చేస్తారని విన్నాము, చూస్తున్నాము. కాబట్టి దయ ఉంచి మా వీధికి కూడా మంచి రోడ్డు వేయండి తల్లి, డ్రైన్ వేయించండి తల్లి అని శిరీష మేడం గారికి ఈ వీడియో ద్వారాగా తెలియ.